హాయ్ అండి, నమస్తే. నేను మీ వందన. ఈరోజు స్పెషల్ అయితే మాకు చిన్నప్పటి నుంచి మా ఇంట్లో చాలా ఫేవరెట్ కర్రీ అండి, ఎగ్ డ్రాప్ కర్రీ అండి. మా డాడీకి అయితే చాలా ఇష్టం అనమాట ఈ ఎగ్ డ్రాప్ కర్రీ. మా అమ్మ అంత టేస్టీగా చేసేవారు. అదే వేలో నేను అమ్మ స్టైల్లో ఎగ్ డ్రాప్ కర్రీని అయితే చేస్తున్నానండి. మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది, ఒకసారి అయితే ట్రై చేయండి. Welcome back to this is by Vandana YouTube channel. ఈ కర్రీ ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసి దాంట్లో ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని అయితే వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత నేను ఇక్కడ పచ్చిమిరపకాయల్ని ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. వీటితో పాటుగా మీడియం సైజ్గా ఉన్న 2 ఉల్లిపాయల్ని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి ఇందులో వేసుకుంటున్నానండి. ఇలా ఉల్లిపాయలు ఎక్కువ క్వాంటిటీలో వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుందన్నమాట కూర అయితే. ఇలా వేసుకొని వీటిని వేయించుకోవాలండి. ఇవి వేగేటప్పుడు నేను కాస్త కరివేపాకు కూడా యాడ్ చేసుకున్నాను, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇవన్నీ పచ్చిదనం పోయేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టి లో ఫ్లేమ్లో మంచిగా వేయించుకోండి. అప్పుడు ఈ పచ్చిదనం లేకుండా మంచిగా వేగుతాయి అన్నమాట, ఈవెన్గా వేగుతాయి. ఇలా వేగిన తర్వాత దీంట్లో కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ మీరు ఇమీడియట్గా అంటే అప్పటిదప్పుడుగా దంచుకోగలిగితే ఎంత బాగుంటుందో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ కర్రీకి అయితే ఫ్లేవర్ మంచిగా తెలుస్తుందన్నమాట. ఆ టమాటో పులుపుకి, ఇలా ఎగ్స్ టేస్ట్కి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఘాటు పట్టి చాలా బాగుంటుందన్నమాట. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇందులో వేసి పచ్చిదనం పోయేంత వరకు వేయించేసుకోవాలండి. పచ్చిదనం పోయిన తర్వాత దీంట్లో కాస్త పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసుకుని అది కూడా కాసేపు అలా వేగనివ్వండి. వేగిన తర్వాత నేను ఈ కర్రీ కోసం ఒక 6 మీడియం సైజు టమాటోల్ని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఆ టమాటోల్ని అయితే ఇక్కడ వాడుకుంటున్నాను. మంచిగా పండిన టమాటోల్ని తీసుకుంటే ఈ కర్రీ మంచి గ్రేవీతో చాలా బాగా వస్తుందండి. టమాటోలు మంచిగా పండాలన్నమాట. కచ్చగా ఉన్న లేదా మీడియంగా పండిన టమాటోలతో పెద్దగా రుచి రాదనమాట. మంచి ఇట్లా పండు టమాటోతో రుచి అయితే చాలా బాగుంటుంది. అందుకని నేనైతే ఒక 6 టమాటోల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నానండి. ఈ టమాటోలకి సరిపడా ఉప్పుని అలాగే కారాన్ని కూడా ఇందులో వేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఆల్రెడీ పచ్చిమిరపకాయల్ని వేసానండి, కానీ ఇవి కారం తక్కువగా ఉన్నాయి కాస్త, అందుకని ఇక్కడ కారాన్ని అయితే 1 టేబుల్ స్పూన్ వరకు నేను వేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయల కారం అడ్జస్ట్ చేసుకోగలిగితే కారం కాస్త మాత్రమే వేసేసుకొని తగినంత ఉప్పుని వేసుకోండి. పులుపుకు ఉప్పు కారం పర్ఫెక్ట్గా జోడిస్తే ఏ కూరైనా అద్భుతంగా ఉంటుంది. అందుకని ఇక్కడ సరిపడా ఉప్పుని వేసుకొని అలాగే కారాన్ని వేసుకొని ఒకసారి మంచిగా కలిపేసి మూత పెట్టి లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి. లో ఫ్లేమ్లో ఉడికిస్తే టమాటో పర్ఫెక్ట్గా ఉడికి దాని రసం మొత్తం కూరలో ఇముడుతుందన్నమాట. అప్పుడు మనము ఎగ్స్ వేసిన తర్వాత ఆ రసంలోనే ఎగ్స్ అన్నీ మంచిగా ఉడుకుతాయండి. ఇక్కడ మనం ఎటువంటి వాటర్ కూడా వేయవలసిన అవసరం లేదు. అలాగే దీంట్లో నేను కాస్త జీలకర్ర పౌడర్ కూడా వేసానండి. అది వేయడం వల్ల అసిడిటీ ప్రాబ్లం అనేది రాకుండా ఉంటుంది, ఎందుకంటే ఇక్కడ టమాటో క్వాంటిటీ ఎక్కువగా ఉంది కాబట్టి. ఇప్పుడు ఇదంతా మంచిగా కలిపేసుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఖచ్చితంగా మూత పెట్టి ఉడికించేటప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. అప్పుడే అది అడుగు అన్నది మాడకుండా వస్తుంది, మంచి గ్రేవీతో వస్తుందండి. చూసారా, ఇప్పుడు నేను 10 నిమిషాల తర్వాత మళ్ళీ మూత పెట్టేసి ఉడికించుకొని మూత తీసి చూస్తే ఎంత గ్రేవీగా వచ్చిందో, ఇలా వాటర్ గ్రేవీ లాగా వస్తుందండి. మనం ఇక్కడ ఎటువంటి వాటర్ వేయకపోయినా టమాటో మంచిగా పండినవి తీసుకోవడం వల్ల ఇలా గ్రేవీ అయితే మంచిగా వచ్చిందండి. ఇప్పుడు నేను ఒక 5 కోడిగుడ్లనైతే ఇలా వేసుకుంటున్నానండి. టమాటో గ్రేవీని ఇలా కదుపుతూ అక్కడ ఎగ్ని డ్రాప్ చేసుకుంటున్నాను. ఇలా చేసుకోవడం వల్ల ఆ టమాటో గ్రేవీ అన్నది ఎక్కి పట్టి మంచిగా వస్తాయండి. ఇలా 5 కోడిగుడ్లనైతే నేను ఇక్కడ వేసుకుంటున్నాను. ఈ క్వాంటిటీకి సరిపడా ఎగ్స్ని మీరు అడ్జస్ట్ చేసి వేసేసుకోండి. ఇలా వేసుకోవాలండి. అప్పుడే ఈ గ్రేవీ అన్నది టమాటో గ్రేవీ టేస్ట్, ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి కాబట్టి ఈ గుడ్లకు కూడా ఆ మసాలా గ్రేవీ అంతా మంచిగా పట్టి భలే రుచిగా ఉంటాయన్నమాట. అందుకనే మేము చిన్నప్పుడు చాలా తినేది ఈ కర్రీని కూడా. ఇప్పుడు మూత పెట్టి ఒక 10 నిమిషాల తర్వాత తీసి చూస్తే చూసారా ఎలాగా లోపల వరకు నీలం ఉడికి ఉంటుందండి. మళ్ళీ నేను మూత పెట్టి అలాగే ఉంచుకున్నాను, నేను ఇక్కడ కదపలేదు. ఎందుకు అనంటే ఒక్కసారి కదిపితే దాని షేప్ అవుట్ అవుతుంది. పర్ఫెక్ట్గా ఉడికిన తర్వాత చూసారా ఇలా తిప్పేస్తే చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు ఇవి ఇంకొక 5 నిమిషాలు మూత పెట్టి ఉడికించిన తర్వాత నేను ఇలా తిప్పేసుకున్నాను అనమాట. తిప్పి ఇంకొక వైపు కూడా పర్ఫెక్ట్గా ఉడికేలాగా చూసేసుకొని దీనిపైన ఇక్కడే నేను ధనియాల పౌడర్ని అయితే యాడ్ చేసుకున్నానండి. ఇలా ధనియాల పొడి కూడా కాసేపు ఈ టమాటో గ్రేవీతో పాటుగా ఉడికితే మంచి ఫ్లేవర్ వస్తుంది అని ఇలా వేసేసుకొని ఒక్కసారి మెల్లిగా నెమ్మదిగా కలిపి మళ్ళీ మూత పెట్టి ఇంకొక 5 నిమిషాలు ఉంచేసుకున్నాను అనమాట. ఉంచేసుకొని మళ్ళీ 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే సూపర్గా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మళ్ళీ ఎగ్స్ని నేనైతే ఫ్లిప్ చేసుకున్నాను ఇంకొక వైపుగా, అంటే మనం ఫస్ట్ వేసిన సైడ్ నుంచి ఇప్పుడు తిప్పుకున్నాం కదా, మళ్ళీ సేమ్ ఫస్ట్ వేసిన స్టేజ్కి ఇలా తిప్పేసుకున్నానండి. ఇక్కడ ఎటువంటి వాటర్ వేయకపోయినా కూడా ఎంత బాగా గ్రేవీ వచ్చింది చూసారా, ఇలా వస్తుందన్నమాట పండిన టమాటాలు వాడుకోవడం వల్ల. ఇది తిప్పేసి ఫైనల్గా కొత్తిమీర జల్లేసుకొని చపాతీలో కానీ అన్నంలో కానీ ఆఖరికి జొన్న రొట్టెలో పెట్టుకున్నా కూడా ఈ కూర నెక్స్ట్ లెవెల్ టేస్ట్ ఉంటుందండి. చాలా బాగుంటుంది. తెలంగాణలో చాలామంది గట్క తింటారు, అలాంటప్పుడు దాంట్లో కూడా ఈ కర్రీని కలుపుకుంటారు, చాలా బాగుంటుందండి. ఈసారి అయితే మీరు ట్రై చేయండి, ఎలా ఉందన్నది నాకైతే కమెంట్ చేసి చెప్పండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching.